Chandrababu Naidu సూత్రధారిగా, ఆదినారాయణ రెడ్డి గారు పాత్రధారి, కిరాయి హంతకుల చేత వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించినారు. కేవలం వివేకానంద రెడ్డి బ్రతికి ఉండడం వల్ల జమ్మలమడుగు నియోజకవర్గంలోనూ pulivendula నియోజకవర్గంలోనూ అత్యంత నష్టం తెలుగుదేశం పార్టీకి సంభవిస్తుంది. కాబట్టి ఆదినారాయణ రెడ్డి గారు దీనికి క్రియాశీలకమైన పాత్ర పోషించి కిరాయి హంతకుల చేత హత్య చేయించినారు. రేపొద్దున మాలో ఎవరి ప్రాణానికి ముప్పుందో ఈ ఎన్నికలు అయిపోయే లోపల కానీ ఎన్నికల తర్వాత కానీ ప్రభుత్వాలు మీ చేతిలోకి వస్తే మా ప్రాణాలకు రక్షణ ఎక్కడుంది? కాంగ్రెస్ పార్టీ వారికి అవసరమా? కమ్యూనిస్టులకు అవసరమా? బీజేపీకి అవసరమా? తెలుగుదేశం పార్టీకి మాత్రమే అవసరం ఉంది, ఆదినారాయణ రెడ్డికి మాత్రమే అవసరం ఉంది. నూటికి నూట ఒక్క శాతం ఆదినారాయణ రెడ్డి హంతకుడే, నరహంతకుడే. ఈ హత్యలు చేసింది ఆయనే. ఇంకా ఎంతమందిని పొట్టన పెట్టుకోబోతున్నాడో ఈ జిల్లాలో.
అంతర్గతంగా వాళ్ళ యొక్క ఫ్యామిలీ డిస్ప్యూట్ వల్లనే ఇది జరిగిందని చెప్పి ప్రజలు అనుకుంటా ఉంటే, ఈ నీచమైనటువంటి వ్యక్తి నీచుడు నికృష్టుడు అనాలో ఏమన్నా అర్థం కావడం లే. చంద్రబాబు నాయుడు మీద ఏందయ్యా మీరు, లోకేష్ ఏందయ్యా దీంట్లో, satish reddy ఏందయ్యా దీంట్లో? సిగ్గు మానం ఉందా మీకు? మీ ఇంట్లో వ్యక్తి చనిపోతే ఇంతకుముందు నా మీద ఇట్లా రాజారెడ్డి చనిపోతే నా మీద కేసు పెట్టావు. ఇంతకుముందు వేల్పుల సంఘటనలో మీరు దాడి చేసి నన్ను కాపాడే నెపంతో గన్మెన్ ఫైరింగ్ చేస్తే నేను కాల్చినట్టు నా మీద కేసు పెట్టి నా మీద జైల్లో పెట్టారు. రవీంద్ర రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ చెప్తాండా, తప్పు మాలో ఉంటే ఒక్క వెంట్రుక వాసంత ఒక్క శాతం తప్పు మేము చేసినట్టు రుజువైతే నన్ను నడి రోడ్డు మీద పెట్టి నన్ను కాల్చండి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ప్రజలు ఎర్రోళ్ళు కాదు, ఇక్కడ ప్రజలు పిచ్చోళ్ళు కాదు. లేదంటే అని చెప్తే వినేదానికి మీకు వినాశకాలం వచ్చింది కాబట్టి ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారు. బయటపడతాయి. ఎవరు ఎవరైనా ప్రమేయం ఉందా లేకుండా అంటే ఏమనేది బయటపడతాయి, నిజానిజాలు బయటికి పడతాయి, ఏది దాగదు. ఈరోజు ప్రజలందరూ ఒక రకంగా అనుకుంటున్నారు, దాన్ని మా వైపు తిప్పేదానికి నువ్వు ప్రయత్నం చేస్తూ ఉంటావు. తీవ్రమైనటువంటి మూల్యం చెల్లించుకుంటారు మీరు. మీరు చేసినటువంటి ఈ పనికిరాని ఆరోపణల వల్ల pulivendula ప్రజల చేతిలో తీవ్ర పరాభవం జరుగుతుంది, మీకు గుర్తుపెట్టుకోండి. తమాషా కాదు ఇది. హత్యలు ఎవరికయ్యా? హత్యలు హత్యలు చేసేటువంటి అలవాటు ఎవరికి ఉంది? నేర చరిత్ర ఎవరికి ఉంది? మీరు చేసేటువంటి నేరాలన్నీ కూర్చొని ఇతరులకు ఆపాదించ ఆపాదించడం ఏమైనా కరెక్టా?
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.